యాంకర్ శ్యామల ఇప్పుడు సైలెంట్ అయింది. ఎన్నికల ముందు సిద్ధం అంటూ వైసీపీని బాగానే ప్రచారం చేసింది. ఈ క్రమంలోనే ఆమె టీడీపీ కూటమి గురించి, జనసేనను గురించి రకరకాల విమర్శలు చేసింది. గుంటనక్క అంటూ పిచ్చి పిచ్చి కథలు చెప్పుకొచ్చింది. ఆమె ఓవర్ యాక్షన్ మీద సోషల్ మీడియాలో బాగానే ట్రోలింగ్ జరిగింది. ఇక కూటమి భారీ విజయం సాధించడంతో పిఠాపురంలో pawankalyan అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో శ్యామల వంటి వారి మీద ట్రోలింగ్ పెరిగింది. దీంతో దెబ్బకు దిగొచ్చిన శ్యామల సోషల్ మీడియాలో వీడియోను పెట్టింది. తాను ఓ పార్టీని సపోర్ట్ చేసినంత మాత్రాన ఎవరిని కించపరచలేదని, ఇలా ట్రోలింగ్ చేయడం తగదని వేడుకుంది. అయితే pawankalyan మీద శ్యామల మాట్లాడిన మాటల్ని ఆయన అభిమానులు మాత్రం మర్చిపోలేదు. అసలు pawankalyan ఇంతవరకు ఎవరికీ సహాయం చేయలేదని, సహాయం చేసినట్టుగా తానెప్పుడూ చెప్పలేదంటూ చెప్పిన మాటలు ఆ మధ్య బాగా trend అయ్యాయి. నాడు శ్యామల మాట్లాడిన మాటలకు నటుడు సమీర్ గట్టిగా కౌంటర్లు ఇచ్చాడు. సమీర్ మాట్లాడిన మాటలు ఇప్పుడు pawankalyan ఫ్యాన్స్ బాగానే trend చేస్తున్నారు. pawankalyan ఎవరికీ సహాయం చేయలేదా? నువ్వు చూడలేదా? నువ్వు చూడకపోతే అది నీ తప్పు అవుతుందంటూ సమీర్ కౌంటర్లు వేశాడు. తన కళ్ళ ముందు జరిగిన ఓ ఘటన గురించి చెప్పుకొచ్చాడు నటుడు సమీర్. ఓసారి pawankalyan పేపరు చదువుతూ అందులో ఓ News చూశారట. ఆర్థిక పరిస్థితుల వల్ల ఓ అమ్మాయి చదువు ఆపేసిందట. ఆ వార్త చూసిన వెంటనే తన మేనేజర్ ని పిలిపించి కనుక్కోమన్నాడట pawankalyan. అలా ఎంతో మందికి pawankalyan సహాయం చేశాడంటూ సమీర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో ఎక్కువగా trend అవుతుంది. ఇక pawankalyan సినిమాలపై తక్కువగా ఫోకస్ పెట్టాలని నిర్ణయించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. యాంకర్ శ్యామల ఇప్పుడు సైలెంట్ అయింది. ఎన్నికల ముందు సిద్ధం అంటూ వైసీపీని బాగానే ప్రచారం చేసింది. ఈ క్రమంలోనే ఆమె టీడీపీ కూటమి గురించి, జనసేనను గురించి రకరకాల విమర్శలు చేసింది. గుంటనక్క అంటూ పిచ్చి పిచ్చి కథలు చెప్పుకొచ్చింది. ఆమె ఓవర్ యాక్షన్ మీద సోషల్ మీడియాలో బాగానే ట్రోలింగ్ జరిగింది. ఇక కూటమి భారీ విజయం సాధించడంతో పిఠాపురంలో pawankalyan అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో శ్యామల వంటి వారి మీద ట్రోలింగ్ పెరిగింది. దీంతో దెబ్బకు దిగొచ్చిన శ్యామల సోషల్ మీడియాలో వీడియోను పెట్టింది. తాను ఓ పార్టీని సపోర్ట్ చేసినంత మాత్రాన ఎవరిని కించపరచలేదని, ఇలా ట్రోలింగ్ చేయడం తగదని వేడుకుంది. అయితే pawankalyan మీద శ్యామల మాట్లాడిన మాటల్ని ఆయన అభిమానులు మాత్రం మర్చిపోలేదు. అసలు pawankalyan ఇంతవరకు ఎవరికీ సహాయం చేయలేదని, సహాయం చేసినట్టుగా తానెప్పుడూ చెప్పలేదంటూ చెప్పిన మాటలు ఆ మధ్య బాగా trend అయ్యాయి. నాడు శ్యామల మాట్లాడిన మాటలకు నటుడు సమీర్ గట్టిగా కౌంటర్లు ఇచ్చాడు. సమీర్ మాట్లాడిన మాటలు ఇప్పుడు pawankalyan ఫ్యాన్స్ బాగానే trend చేస్తున్నారు. pawankalyan ఎవరికీ సహాయం చేయలేదా? నువ్వు చూడలేదా? నువ్వు చూడకపోతే అది నీ తప్పు అవుతుందంటూ సమీర్ కౌంటర్లు వేశాడు. తన కళ్ళ ముందు జరిగిన ఓ ఘటన గురించి చెప్పుకొచ్చాడు నటుడు సమీర్. ఓసారి pawankalyan పేపరు చదువుతూ అందులో ఓ News చూశారట. ఆర్థిక పరిస్థితుల వల్ల ఓ అమ్మాయి చదువు ఆపేసిందట. ఆ వార్త చూసిన వెంటనే తన మేనేజర్ని పిలిపించి కనుక్కోమన్నాడట pawankalyan. అలా ఎంతో మందికి pawankalyan సహాయం చేశాడంటూ సమీర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో ఎక్కువగా trend అవుతుంది. ఇక pawankalyan సినిమాలపై తక్కువగా ఫోకస్ పెట్టాలని నిర్ణయించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. యాంకర్ శ్యామల ఇప్పుడు సైలెంట్ అయింది. ఎన్నికల ముందు సిద్ధం అంటూ వైసీపీని బాగానే ప్రచారం చేసింది. ఈ క్రమంలోనే ఆమె టీడీపీ కూటమి గురించి, జనసేనను గురించి రకరకాల విమర్శలు చేసింది. గుంటనక్క అంటూ పిచ్చి పిచ్చి కథలు చెప్పుకొచ్చింది. ఆమె ఓవర్ యాక్షన్ మీద సోషల్ మీడియాలో బాగానే ట్రోలింగ్ జరిగింది. ఇక కూటమి భారీ విజయం సాధించడంతో పిఠాపురంలో pawankalyan అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో శ్యామల వంటి వారి మీద ట్రోలింగ్ పెరిగింది. దీంతో దెబ్బకు దిగొచ్చిన శ్యామల సోషల్ మీడియాలో వీడియోను పెట్టింది. తాను ఓ పార్టీని సపోర్ట్ చేసినంత మాత్రాన ఎవరిని కించపరచలేదని, ఇలా ట్రోలింగ్ చేయడం తగదని వేడుకుంది. అయితే pawankalyan మీద శ్యామల మాట్లాడిన మాటల్ని ఆయన అభిమానులు మాత్రం మర్చిపోలేదు. అసలు pawankalyan ఇంతవరకు ఎవరికీ సహాయం చేయలేదని, సహాయం చేసినట్టుగా తానెప్పుడూ చెప్పలేదంటూ చెప్పిన మాటలు ఆ మధ్య బాగా trend అయ్యాయి. నాడు శ్యామల మాట్లాడిన మాటలకు నటుడు సమీర్ గట్టిగా కౌంటర్లు ఇచ్చాడు. సమీర్ మాట్లాడిన మాటలు ఇప్పుడు pawankalyan ఫ్యాన్స్ బాగానే trend చేస్తున్నారు. pawankalyan ఎవరికీ సహాయం చేయలేదా? నువ్వు చూడలేదా? నువ్వు చూడకపోతే అది నీ తప్పు అవుతుందంటూ సమీర్ కౌంటర్లు వేశాడు. తన కళ్ళ ముందు జరిగిన ఓ ఘటన గురించి చెప్పుకొచ్చాడు నటుడు సమీర్. ఓసారి pawankalyan పేపరు చదువుతూ అందులో ఓ News చూశారట. ఆర్థిక పరిస్థితుల వల్ల ఓ అమ్మాయి చదువు ఆపేసిందట. ఆ వార్త చూసిన వెంటనే తన మేనేజర్ని పిలిపించి కనుక్కోమన్నాడట pawankalyan. అలా ఎంతో మందికి pawankalyan సహాయం చేశాడంటూ సమీర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో ఎక్కువగా trend అవుతుంది. ఇక pawankalyan సినిమాలపై తక్కువగా ఫోకస్ పెట్టాలని నిర్ణయించుకున్న సంగతి అందరికీ తెలిసిందే.